నమస్తే అండి, Mangoes AI Telugu కి స్వాగతం. మన భారతదేశం అంటేనే ఆధ్యాత్మికత, భక్తికి పెట్టింది పేరు. ఎన్నో ఆలయాలు మన దేశంలో ఉన్నాయి కదా. అందులో సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. శివుడి కొడుకు, వినాయకుడి తమ్ముడు అయిన సుబ్రహ్మణ్య స్వామిని భక్తులు ఎంతో భక్తి శ్రద్ధతో పూజిస్తారు. సుబ్రహ్మణ్య స్వామి ధైర్యానికి, విద్యకు, జ్ఞానానికి ప్రతీక. ఉద్యోగ సమస్యలు, పెళ్లి ఆలస్యం అవుతున్న వారు, మంచి ఉద్యోగం కోసం, వ్యాపారంలో లాభాల కోసం, పెళ్లి సంబంధం కుదరాలని కోరుకునేవారు, జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు తొలగాలని కోరుకునేవారు సుబ్రహ్మణ్య స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తారు. స్వామి వారికి శక్తిని, ధైర్యాన్ని ఇచ్చి జీవితానికి మార్గనిర్దేశం చేస్తాడని భక్తుల నమ్మకం. ఈ వీడియోలో మనం భారతదేశంలో ఉన్న 10 ప్రసిద్ధ సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల గురించి తెలుసుకుందాం. ప్రతి ఆలయ ప్రత్యేకత, అక్కడ జరిగే పూజల గురించి కూడా మాట్లాడుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోమే. మన 10 ఉత్తమ ఆలయాల జాబితాలో మొదటి స్థానంలో ఉంది కుక్కే సుబ్రహ్మణ్య ఆలయం. రెండో స్థానంలో తిరుచేందూర్ ఆలయం. ఇది సముద్ర తీరాన ఉంది. పర్ని కొండపై ఉన్న ఈ ఆలయం మురుగన్ భక్తులకు చాలా పవిత్రమైనది. ఇప్పుడు స్వామి మలాయ్ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం గురించి మాట్లాడుకుందాం. అరుపడే వీడులో ఉన్న ముఖ్యమైన ఆలయాల్లో ఇది ఒకటి. తర్వాత శ్రీకాళహస్తి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. ప్రసిద్ధి చెందిన శ్రీకాళహస్తి శివాలయంలో సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేక స్థానం ఉంది. ఇప్పుడు మన తెలంగాణలో ప్రసిద్ధి చెందిన యాదగిరిగుట్ట సుబ్రహ్మణ్య స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. చెన్నైలో ఉన్న మైలాపూర్ కపాలీశ్వర ఆలయంలో కూడా సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. తమిళనాడులో ఉన్న వెట్టువంకోడి మురుగన్ ఆలయం కూడా మురుగన్ భక్తులకు చాలా ముఖ్యమైనది. కర్ణాటకలో ఉన్న ఉడుపి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కూడా చాలా ప్రసిద్ధి చెందింది. చివరగా ఆరుపడే వీడులో ఉన్న మరో ముఖ్యమైన ఆలయం తిరుత్తని మురుగన్ ఆలయం. మరియు కొత్తతూరు సుమబ్రాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల్ జిల్లాకు చెందిన ఒక ప్రసిద్ధ భక్తుడు మరియు సుబ్రహ్మణ్య స్వామి పట్ల అగాధమైన భక్తిని కలిగిన వారిగా పేరుగాంచారు.
ధన్యవాదాలు. ఇవి కొన్ని ప్రసిద్ధ సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు మాత్రమే. ఇండియాలో ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. మీకు తెలిసిన ఇతర ఆలయాల గురించి కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.